అందరం కూడా మన రెండు చేతులు పైకి ఎత్తుదామా?
స్తోత్రాలు,
అందరం కూడా మన రెండు చేతులు పైకి ఎత్తి కళ్ళు మూసుకొని నోరు తెరిచి అందరం కూడా ప్రభుకి స్తోత్రాలు చెబుదామా?
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ప్రభుకి స్తోత్రాలు చెబుదామా? ఇంతవరకు నిజంగా మన అందరినీ కాపాడిన దేవునికి, మనందరినీ ఆయుష్కాలాన్ని పొడిగించిన దేవునికి, మనల్ని సజీవులుగా ఉంచిన దేవునికి ఏమిచ్చి మనం రుణం తీర్చగలం?
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా, గొప్ప దేవుడా మీకు స్తుతులయ్యా, స్తోత్రాలు.
బిగ్గరగా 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 అందరూ దేవునికి స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు పైకెత్తి అందరూ కూడా యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, మీరు చేసిన మేలులకై వందనాలయ్యా, మీరు చూపుతున్న కృపలకై వందనాలు ప్రభువా.
యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
మేమేమిచ్చి మీ రుణము తీర్చగలము నాయన? ఇదిగో ఈ సమయంలో జిహ్వ ఫలాన్ని మేము అర్పిస్తున్నాం, మా స్తుతులను మీరు అందుకోండి అయ్యా అని ప్రతి ఒక్కరం కూడా ప్రభుని స్తుతిద్దాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఓ గొప్ప దేవుడా మీకు వందనాలు.
ప్రతి ఒక్కరం కూడా ప్రభుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలయ్యా. మా మధ్యకు దయతో రండయ్యా. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు తండ్రి.
దేవా మీకే వందనాలు, దేవా మీకే వందనాలు,
ఆరాధించుచుండగా అయ్యా అభ్యంతర కార్యములు మాలో ప్రారంభించమని, మా మధ్యలో జరిగించమని వేడుకొనుచున్నాను.
మా మంచి కాపరి మీకే వందనాలయ్యా, మా మంచి కాపరి మీకే వందనాలయ్యా, గొప్ప దేవుడా సజీవుడా మీకే వందనాలయ్యా, మా రక్షణకర్తవైన మా యేసయ్యా, మా పాప శాపములను తొలగించిన వాడా, మమ్మలను రక్షించిన వాడా, మా కొరకు ప్రాణం పెట్టిన వాడా, మా కొరకు పునరుద్ధానుడవై తిరిగి లేచిన మా దేవా మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
వందనాలు, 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 వందనాలు. ఓ గొప్ప దేవుడా స్తోత్రాలు,
మా చుట్టూ ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు జరుగుతున్నా, ఇదిగో దేశాల మీదకి దేశాలు, రాజ్యాల మీదకి రాజ్యాలు, ఎక్కడ చూసినా మరణ వార్తలు, ఎక్కడ చూసినా రక్తపాతములు మేము చూస్తూ ఉండగా, ఇదిగో నాయన ఎంతో మంది మరణానికి అప్పగించబడుతూ ఉండగా, ఇంకా మీ కాపుదలను మాకు ఇచ్చారయ్యా, మీ కృపను మా మీద ఉంచుచున్నారయ్యా, మీ ప్రేమను మా ఎడల చూపిస్తున్నారయ్యా.
స్తోత్రాలు దేవా. ఓ యేసయ్యా మీకు వందనాలయ్యా. గొప్ప దేవుడా వందనాలు, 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 వందనాలు.
మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు.
మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు.
అందరూ కూడా ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని స్తుతిద్దాం.
ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతుండగా మనందరం కూడా అనుభవపూర్వకంగా మనందరికీ వచ్చిన పాటే కనుక కలిసి పాడుతూ చక్కగా ఉత్సాహ ధ్వనులతో, జయ ధ్వనులతో చప్పట్లు కొడుతూ, వాయిద్యాలు వాయిస్తూ దేవాది దేవుని సమయంలో మనందరం కూడా ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వందనాలు, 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 వందనాలు. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా.
ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే స్తుతి పాడెదను.
సంఘమంతా పాడదామా? ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే. ఇప్పుడు అందరం కూడా కలిసి మూడోసారి పాడదాం. ఆరాధనకు యోగ్యుడా, ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే. సంఘమంతా ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, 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 ఆరాధన. దినమెల్లా నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతునయ్యా. నీకే వందనాలు యేసయ్యా, నీకే వందనాలు దేవా. కృతజ్ఞత కలిగిన హృదయములతో ఆరాధన ధ్వనులు పూసనీయుడు పరిశుద్ధుడైన దేవాది దేవుణ్ణి కలిసి సంఘముగా మనందరము కూడా ఆరాధిద్దాం ఈ సమయంలో.
దినమెల్లని చేతులు చాపి
నీ కౌగిలిలో కాపాడుచుంటివే, దినమెల్లా నీ చేతులు చాపి నీ కౌగిలిలో. మూడోసారి పాడదామా? దినమెల్లా నీ చేతులు చాపి నీ కౌగిలిలో నీ ప్రేమ, నీ జాలి, నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై
నా పూర్ణ
హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై
నా పూర్ణ
హృదయముతో సన్నుతింతును.
ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతను అనుభవించావయ్యా. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనసుతో కొనియాడెదనయ్యా. మనము కోల్పోయిన వాటన్నిటినీ మనకు తిరిగి ఇవ్వడానికి ఆయన దగ్గర ఉన్న వాటన్నిటినీ విడిచిపెట్టిన గొప్ప దేవుడు, దీనుడై దాసునిగా రిక్తునిగా తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి దిగి వచ్చి మనలను ధనవంతులు చేయడానికి తనకున్నవన్నిటినీ తన ప్రాణమును సైతం విడిచిపెట్టిన ఐశ్వర్యవంతుడు, గొప్ప ధనవంతుడు నీ దేవుడు. అన్ని సమయములో ఆత్మతో సత్యముతో కలిసి సంఘముగా మనందరము ఆరాధిద్దాం. దయచేసి ఎవరు నోరు బిగబట్టవద్దు.
ధనవంతులుగా చేయుటకు
దారిద్రతను అనుభవించినావు, ధనవంతునిగా చేయుటకు దారిద్రతను అనుభవించిన. మూడోసారి పాడదాం. ధనవంతులుగా చేయుటకు. ఆఖరిసారి నాలుగోసారి అందరూ పాడదామా? ధనవంతునిగా, ధనవంతునిగా చేయుటకు దారిద్రతను అనుభవించినావు, హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, మనసుతో కొనియాడెదను. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, మనసుతో కొనియాడెదను. ఆరాధన, ఆరాధన, ఆరాధన. మళ్ళీ పాడదాం. ఆరాధన, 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 నీ కృప కొరకై ఆరాధన, స్తుతి కొరకై ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, నీ స్తుతి కొరకై ఆరాధన, ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, నీ ప్రేమకై, నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై, నీ కృప కొరకై, నీ కృప కొరకై ఆరాధన, నీ స్తుతి కొరకై, నీ కృప కొరకై, నీ కృప కొరకై ఆరాధన, నీ స్తుతి కొరకై ఆరాధన, ఆరాధన, ఆరాధన. సంఘమంతా రెండు చేతులు పైకెత్తుదామా? స్తోత్రం. ఆరాధన, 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 ఆరాధన. స్తోత్రం. సంఘమంతా కూడా ఆరాధన. నోరు తెరుద్దామా? ఆరాధన, ఆరాధన, ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన, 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 నీ మేలులకై, నీ దీవెనకై, నీ ప్రేమకై, నీ జాలికై, నీ కృప కొరకై, ఈ స్థితి కొరకై.
కృపా సత్య సంపూర్ణుడా, కృప కలిగిన దేవుడా, సర్వలోక సృష్టికర్త, సర్వలోకనాథ, గడిచిన కాలమంతా నీ దయలో నీ కృపలో మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకున్న విధానంకై మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మాకంటే ఘనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ధనము ఘనము కలిగి ఉన్న వారు ఎంతమందో ఈ సమయాన్ని చూడలేక, ఈ తరుణాన్ని చూడలేక అయ్యా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా దీనులమైన మమ్మలను, అల్పులమైన మమ్మలను, అయోగ్యులమైన మమ్మలను ఇంకనూ ప్రేమిస్తూ, కాపాడుతూ, భద్రపరుస్తూ అయా నీ కుమార్తెలుగా, నీ కుమారుల్నిగా, అయా నీ సొత్తుగా మమ్మల్ని చేసుకున్న దేవుడా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయా నవంబర్ నెలలో మరొక పునరుత్థాన దినమందు పరిశుద్ధ సంఘముగా నిన్ను ఆరాధించుటకు, నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు అయా మీరు మాకు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి మీకే కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఉదయకాల సమయంలో పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా మీరే మహిమ పొందినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా వాక్య ధ్యానంలోకి మేమందరం కూడా వెళ్ళబోతూ ఉండగా అయా నీ యొక్క వాక్కుతో మా అందరినీ కూడా దర్శించండి అయ్యా. నాకు మాకు కావాల్సిన వర్తమానాన్ని అందించమని అడుగుచున్నాను. అయా నీకు దాసుని ముఖాంతరముల నుంచి మా అందరితో కూడా మాట్లాడమని అడుగుచున్నాను. అయా బిడ్డ ఏ స్థితిలో, అయా ఏ స్థితిలో నీ సన్నిధానానికి వచ్చారో, అయా ఏ పరిస్థితుల్లో నీ సన్నిధానానికి వచ్చారో, అయా ప్రతి ఒక్క బిడ్డల పరిస్థితులు నువ్వు ఎరిగి ఉన్న దేవుడు యేసయ్యా, ప్రతి ఒక్క బిడ్డలను చూస్తున్న దేవుడు యేసయ్యా, ప్రతి ఒక్క బిడ్డతో కూడా అయా మీరు తేటగా సూటిగా మాట్లాడమని, మీరే నీకు పరిశుద్ధాత్మ కార్యాన్ని, బలమైన కార్యములను, భీకరమైన కార్యములను ఇక్కడ జరిగించమని వేడుకుంటూ అయా ప్రభు బల ఆరాధనలో కూడా మీరే మాతో ఉండండి. యోగ్యమైన రీతిలో మేమందరం కూడా పాలు పంపులు పొందే కృపను, అర్హతను మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కుడి చేరి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు. రావాల్సిన ప్రియులు అనేక మంది ఉంటుండగా వారందరినీ కూడా సమయానుకూలముగా నీ సన్నిధానానికి తీసుకుని రమ్మని అడుగుచున్నాను. ఈ స్థలము చుట్టూ నీ షెకీనా మేఘమును ఆవరింప చేయమని అడుగుచున్నాను. నీ సన్నిధిని ప్రసన్నత ఇక్కడ ఉంచమని వేడుకుంటున్నాను. దుష్టునికి, దుష్టుని క్రియలకు, అయా చీకటికి, అంధకార శక్తులకు, అయా సోమరితనానికి మత్తుకి ఇక్కడ అధికారం లేదు. దుష్టుడు పెడుతున్న ప్రతి ఆటంకములను యేసుక్రీస్తు నామంలో లయపరచమని వేడుకుంటూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.